నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వైసీపీ అవలంబిస్తున్నటువంటి అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు నశించి భారతీయ జనతా పార్టీ నీతివంతమైన పాలన రాష్ట్రంలో రావాలని బిజెపి నాయకులు బండి ఆనంద్ అన్నారు. మదనపల్లి రూరల్లో నిర్వహించిన ప్రజాపోరు కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోడీ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు చేయూతనిస్తూ ఉంటే జగన్ రెడ్డి మాత్రం స్టిక్కర్ మార్చి రంగులు మార్చి సిద్ధం అని సిగ్గు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా సభలు పెడుతున్నాడని మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు వసంత్ కుమార్, వేణుగోపాల్, బిజెపి కార్యకర్తలు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జిందాబాద్ జిందాబాద్, బిజెపి జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్, బిజెపి జిందాబాద్. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఏదైతే అవినీతి, కుటిల నీతికి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపోరు పేరుపైన ప్రతి ఒక్క గ్రామ గ్రామంలో ఈ యొక్క వైసీపీ అరాచకాలను ఎత్తి చూపుతూ రాబోయేటువంటి ఎన్నికల్లో ఆ యొక్క జగన్ ప్రభుత్వాన్ని గద్దె దించడమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్త ప్రతి ఒక్క శక్తి కేంద్రం స్థాయిలో అన్ని స్థాయిలో కూడా ఈ యొక్క ప్రజాపోరు యాత్రను సాగిస్తూ, అదేవిధంగా ఈ యొక్క నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి చేస్తున్నటువంటి అభివృద్ధిని, అదేవిధంగా ప్రపంచ దేశాల్లో భారత జాతిని, భరత మాతను జగద్గురు స్థానంలో నిలపడం కోసం ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నము, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రాబోయే రోజుల్లో జరగబోయేటటువంటి ఎన్నికల యుద్ధానికి సన్నద్ధం చూపుతూ ఈరోజు పురంధేశ్వరి గారి యొక్క నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపోరు చేపడుతున్నాం. అందులో భాగంగా ఈ రోజు మదనపల్లి పట్టణంలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతోంది. ఈ యొక్క కార్యక్రమం గ్రామ గ్రామంలో కూడా జరుగుతుంది. రాబోయేటువంటి రోజుల్లో భారతీయ జనతా పార్టీ కోసం, ధర్మం కోసం పాటుపడేటటువంటి నరేంద్ర మోడీని బలపరచాలనేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క అవినీతిలో కూరుకుపోయినటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని గద్దెదించాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.